వెళ్ళి అక్కడి నుంచి 5 లింగములు తెచ్చారు. వెంటనే శంకర భగవత్పాదుల వారి మీద వెతుకులాడితే అందులో 40 శ్లోకములు శంకర భగవత్పాదుల వారి చేతిలోకి వచ్చింది. ఆ శంకర భగవత్పాదుల వారు భూమండలం మీదకు వచ్చిన తరువాత ఆ 60 శ్లోకములు ఏ పద్ధతిలో ఉన్నాయో అదే సాక్షాత్తు పరమేశ్వరుడే రచించారు. ఎవరి నచేత్పశ్యే దేవం అని చెప్పారు. ఓ పరమేశ్వర, అమ్మవారే లేకపోతే నువ్వు చెయ్యి కూడా కదపలేవు. నచేత్ పశ్యే దేవం, చెయ్యి పక్కకు కూడా పెట్టలేవు. అమ్మవారు ఉన్నది కనుకనే ఆవిడ ఏమంటాం మనం? శక్తి అని అంటాం అమ్మవారు. ఆ అమ్మవారు కూడా ఎన్ని రకాలుగా ఉన్నదిట? 3 రకాలుగా ఉన్నదిట. అందుకనే ఆవిడని మనం ఏమంటున్నాం? మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి అని పిలుస్తున్నామండి. అర్థమైందా అండి? కనీసం చూడగలమండి వాళ్ళని మనం? చూడలేము. కానీ అవి చూడడానికి పనికి వచ్చే మనుష్య రూపాలు కావండి. వాటిని ఏమంటారో తెలుసునా అండి? 3 రకాలు అని చెప్పుకున్నాం కదా. 3 రకాల రూపాలకి 3 పేర్లు పెట్టాం, తెలుసుకుంటున్నాం. ఆడవాళ్ళని తీసుకొచ్చి వాళ్ళకు చీరలు పెట్టి, సారీలు పెట్టి, ఇవన్నీ చేసి చక్కగా కూర్చోబెట్టి పూజ చేస్తున్నాం అమ్మవారి రూపంలో. కానీ వాళ్ళు ఎవరు అంటే మనలోనే ఉన్నారండి. ఎవరినో తీసుకొచ్చి అక్కడ కూర్చోబెట్టి పూజ చేయక్కర్లా. ఎక్కడున్నారు వాళ్ళు చెప్పండి ఇప్పుడు గట్టిగా. ఆ 3 రూపాలతో ఉన్న అమ్మవారు ఎక్కడ ఉన్నారు అంటే మనలోనే. గట్టిగా చెప్పండి ఇప్పుడు ఆ మాట. మనలోనే ఉన్నారండి వాళ్ళు. ఎవరయ్యా? ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి. ఈ 3 మనలో ఉన్నాయి. ఇచ్ఛాశక్తి, నేను వంట చేయవలే అనే కోరిక కలగాలి. ఆ కోరికతోనే ఆ శక్తి ఉంటుంది. ఆ శక్తి కలిగితేనే ఆ కోరిక కలుగుతుంది. లేకపోతే నేను వండను అని ఆవిడ కూర్చుంది అనుకోండి, ఏం చేస్తాడు వాడు? ఏ హోటల్కో పెడతాడు, లేకపోతే వాడే చేసి తాను తిని భార్యకి ఇంత పెడతాడు. ఇప్పుడు చాలామంది ఉన్నారు లేనటువంటి వాళ్ళు. పూర్వంలో పాపం ఉండేవాళ్ళు కాదు మా చిన్నప్పుడు. కనుక ఇచ్ఛాశక్తి, ఇదిగో ఈ పని నేను చెయ్యాలి అనేటువంటి కోరిక కలగటం, దాన్నే ఇచ్ఛాశక్తి, దాన్నే జ్ఞానశక్తి అని అంటాం. ఆ పని ఎలా చెయ్యాలో తెలుసుకోవాలి. తెలుసుకోకపోతే ఏం చేస్తారండి? కొత్తగా పెళ్ళయింది ఆ పిల్లకు, కాపురానికి వచ్చింది, వంట చేసి పెట్టమన్నాడు ఆ భర్త అనబడేవాడు. ఆఫీసుకి వెళ్ళాలి, సాఫ్ట్వేర్ ఇంజనీరు. ఆవిడ పుస్తకం కొనుక్కొచ్చింది, వంట ఎట్లు చేయవలెను పుస్తకం కొనుక్కొచ్చింది. ఆ పుస్తకంలో రాసి ఉన్నది, బియ్యం గిన్నెలో పోయవలెను, నీళ్లు పోయవలెను, నీళ్లు పోసి కడగవలెను, కడిగిన నీరు పారపోయవలెను, మరల మంచి నీరు పోయవలెను. క్రియాశక్తి నాకు అన్నీ తెలుసు కానీ నేను మాత్రం చెయ్యను అంటే అప్పుడు ఏమవుతుందండి? చెయ్యాలన్నా అక్కర్లేదు. వంటి దాన్నే క్రియాశక్తి అని అంటారు. ఈ మూడు రకాలైనటువంటివి మనలోనే ఉన్నాయా బయట ఉన్నాయా చెప్పండి? మనలోనే ఉన్నాయి, చెయ్యలేము మనం. అందుకని ఆ ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి ఈ మూడు ఉండి తీరవలే. ఆ మూడు మనలో ఉంటేనే సర్వకర్మలను మనం చేయగలుగుతాం. కనుక ఇప్పుడు అమ్మవారు మూడు రూపాలతో ఎక్కడ ఉన్నది అంటే మనలో ఉన్నదా బయట ఉన్నదా? సంక్షిప్త రూపంలో మనకు ఇచ్చారు శివ మహాపురాణం. సామాన్యమైన వాడు కూడా మనం ఏం చదువుతామయ్యా, మన వల్ల ఏమవుతుందయ్యా, అంత పెద్దది కదా పురాణం, మనం పోనీ ఎవరి చేతైనా చెప్పిద్దామంటే లక్ష శ్లోకాలతో ఉన్నటువంటి పురాణం ఎంతకాలం చెప్పాలండి? సుమారుగా 4-5 నెలలు పడుతుంది ఆ పురాణం చెప్పడానికి. ఒక 9 రోజుల్లో పరిపూర్ణం అవుతుంది. ఆ భాగవతం అయితే 7 రోజుల్లోనే చెబుతాం, కానీ 7 రోజుల్లో అయ్యేది కాదు ఇది. పెద్దలు అడిగారు, అయ్యా ఎన్ని రోజులు ఉంటుంది? 7 రోజుల్లో సరిపోతుందా? సరిపోయే అవకాశం లేదండి. కేవలం ఎన్ని భాగవతం ఉన్నది 18,000 శ్లోకాలు, దానికన్నా ఎన్ని వేల శ్లోకాలు ఎక్కువ ఉన్నాయండి? 6,000 శ్లోకాలు ఉన్నాయి. అందువల్ల ఖచ్చితంగా 9 రోజులు ఉండవలసిందే అని ఈ 9 రోజులు ఏర్పాటు చేసుకున్నాం మనం. ఎంత అదృష్టం అండి. సంఖ్య కూడా అంకెలు ఉన్నాయే, అంకెలలో అన్నిటికన్నా పెద్దది ఏది అంటే 9. పక్కన 10 అయితే 10 9 కన్నా గొప్పది కదయ్యా, పెద్దది కదయ్యా అంటే పక్కన 0 చేరిస్తేనే అది 10 అవుతుంది. పక్కన ఎప్పుడైతే ఒకటి వచ్చి చేరిందో దాన్ని సంఖ్య అంటారు కానీ అంకె అని అనరు. అనేటువంటి పదానికి రెండు భావాలు ఉన్నాయి. ఒకటి వేదము అని అర్థం, సంహిత అంటే వేదము. రెండవ భావం ఏమయ్యా అంటే దాన్ని ఎవరు ఆశ్రయిస్తారో వారికి సరి అయిన హితమును అందించున్నది అని అర్థం. సరి అయిన హితము మనకు కొన్ని కొన్ని హితంగా అనిపిస్తాయి, కానీ అవి మనకు హితం కావు. జాగ్రత్తగా వినండి. ఓ పిల్లవాడు ఉన్నాడు, ఆవిడ చకినాలు చేస్తోంది, సంక్రాంతి పండుగ, చక్కగా వస్త్రం వేసి తడిపిన వస్త్రం దాని మీద చుట్టుకుంటూ చుట్టుకుంటూ అలా కూర్చుని కూర్చుని మొత్తానికి వేస్తుంది. నూనెలో వేసింది, అవి బాగా కాగింది, ఏమంటే వేగినాయి, తీసి పక్కన పెడుతోంది. పిల్లవాడు చూశాడు, అమ్మ నాకు పెట్టవా? ఒకటి వాడి చేతిలో పెట్టింది. అది తిని మళ్ళీ వచ్చి అడిగాడు, ఇంకోటి పెట్టవా, ఇంకోటి పెట్టవా, ఇంకోటి పెట్టవా. అయితే ఒక్కసారిగా ఇన్ని తినడం అనేటువంటిది వాడికి హితమా హితము కాదా?
హితము కాదు. అవన్నీ చేసింది తినడం కోసమే, అంతేగాని అవతల పారేయడం కోసం చేయలేదు కదా. నాన్న ఒక్కసారి తినరాదురా, మళ్ళీ మళ్ళీ రేపు కూడా పెడతాను, ఎల్లుండి పెడతాను, ఆవులెల్లుండి పెడతాను, మళ్ళీ వచ్చే సంక్రాంతి వరకు చేశానురా, డబ్బాలో ఉన్నాయి, రోజుకొక్కటి చొప్పున తినవచ్చు నువ్వు, మళ్ళీ సంక్రాంతికి మళ్ళీ చేసుకుందాం. ఈ విధంగా తల్లి నెమ్మదిగా చెబుతుంది. ఈ చెప్పినటువంటి మాటనే మనము సంహిత అని అంటామండి. వాడికి హితమును కలిగించేటువంటి మాటను చెప్పటం, మంచిని కలిగించేటువంటిది చెప్పటం. అందువల్ల అంత దివ్యమైనటువంటి సంహిత అని పేరు పెట్టాడు. ఆ 7 భాగాలకు ఒక్కొక్క భాగానికి ఒక్కొక్క భాగం పేరు. ఏమిటవి? విద్యేశ్వర సంహితాద్య ద్వితీయా రుద్ర కోటి రుద్రా చతుర్థికా పంచమ్యుమా సంహితోక్త షష్ఠీ కైలాస సంహిత. రెండవది రుద్ర సంహిత. గుర్తుపెట్టుకోండి, రాసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే రాసుకోండి. విద్యేశ్వర సంహిత మొట్టమొదటిది, రెండవది రుద్ర సంహిత, మూడవది శతరుద్ర సంహిత అన్నారు. చాలా గొప్పదండి ఆ మూడవది శతరుద్రము అంటే మనం నిత్యము అభిషేకం చేసుకునేటువంటి.